ఇప్పుడు దాకా ఈ పరిస్థితి ఉండదేమో, వారం రోజుల్లో స్పందించి మరి మన బిడ్డలు రోడ్డు మీదకి వచ్చారు ఆడబిడ్డలు, వీళ్ళందరికీ న్యాయం జరిగిపోద్దేమో అనుకున్నా నేను. మూడోసారి రావాల్సిన అవసరం వస్తుందని నేను అనుకోలేదు. నిజంగా తండ్రి లాంటి భావాలు కలిగిన ఇటువంటి ప్రభుత్వం కాదు ఇది. ఎందుకంటే నాకు పద్దాక ఆలోచన వస్తుంది, అమరావతిలో ఇవాళ 4.5 సంవత్సరాలు మట్టి ఆడబిడ్డలు అందరూ కూడా రోడ్డు మీద ఎక్కి పొలాలు ఇచ్చి మా సమస్య ఇదని చెప్పి పోరాడుతామంటే ఇవాళ వరకు వాళ్ళని పిలిచి ఏంటమ్మా మీ బాధ ఏంటి, రైతులను అడిగిన పరిస్థితి లేదు. ఇవాళ మీరు దగ్గర దగ్గర 28 రోజులు మట్టి ఇలా రోడ్డు మీదకి వచ్చి ఆడబిడ్డలు కనీసం మగోళ్ళు చేస్తే ఎవరైనా పోలే అని వదిలేస్తారు. ఆడబిడ్డలు బయటికి రాగానే ఎవరైనా సరే ఆలోచించేది ఏంటంటే ముందు అర్జెంటుగా వాళ్ళకి న్యాయం చేయండి అనే ఆలోచన వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అన్యాయం చేయకుండా మనము సంప్రదాయం అటువంటిది. ఆడబిడ్డలు ఎవరికైనా సరే ధిక్కరిస్తారు, కానీ ఆడబిడ్డలు అడిగినప్పుడు వెంటనే స్పందిస్తారు ఎవరైనా. కనీసం స్పందించకుండా నియంతలాగా పరిపాలిస్తున్నారంటే ఇది దుర్మార్గం. మీరు అడిగింది న్యాయమైన కోరికలు. ఆ న్యాయమైన కోరికలు అడిగినప్పుడు అమ్మ మీకు మీరు అడిగారు, అడిగిన కొన్ని కాదు కొన్ని చేసి పెడతామని అనకుండా ఇవాళ రోడ్డు మీద ఎక్కి నిరాహార దీక్ష చేస్తే రాత్రులు పగలు ఆడబిడ్డలు ఇక్కడ ఉంటే ఎంత ఇబ్బందో వాళ్ళకి ఎవరు ఆలోచించాలి. వాళ్ళు ఎక్కడికక్కడ నియంతలాగా ఆలోచిస్తున్నారు. ఇది పోయే రోజులు వచ్చిన ఇలాంటి ఆలోచన ఉండదు ఎవరికైనా. ఆ గర్వం వచ్చినప్పుడు ఎవరికైనా సరే పతనం అయిపోతానికి దగ్గర ఉంటుంది. కనీసం ఎలక్షన్ అప్పుడన్నా కనీసం రేపు పొద్దున్న మన పార్టీలు అందరూ ఓటేస్తారో లేదో కనీసం ఇప్పుడన్నా మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళు అడిగి చేద్దాం అనుకుంటారు ఎవరైనా. కనీసం ఈ టైంలో కూడా చేయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నేను అందుకే అన్న 10 రోజులు మైక్ పెడితే సరిపోతులే, ఈ లోపు పిలిచి న్యాయమైన కోరికలు తీర్చేస్తారన్న. 28 రోజులు అయిపోయింది. అంటే ఇలా ఈ తొందరగా తెలియదు, రేపొద్దున ఆ జైలు మనమే అరెస్ట్ అయితే సిగ్గాని వస్తుందేమో, మీతో పాటు మేము కూడా అరెస్ట్ అవడానికి మేమందరం కూడా జనసేన పార్టీ తరఫున వస్తాం, మీ మద్దతు తెలుపుతాం. ఎందుకంటే బీభత్సం చేయకపోతే పట్టించుకునే వాళ్ళు కాదు వీళ్ళు. మనం అడ్డంగా తిరిగి మాట్లాడి రోడ్లు ఆపి ఈ రకంగా చేస్తే అప్పుడన్నా స్పందించి ఏదో ఒకటి చేయాలని రేపొద్దున మీతో పాటు మేము కూడా జనసేన పార్టీ తరఫున వస్తాం. మీ న్యాయమైన కోరికలు తీర్చే వరకు మేము పోరాటంలో మీతో పాటు పాల్గొంటాం, అన్ని రకాలుగా మీకు సహకరిస్తామని జనసేన పార్టీ తరఫున మరొకసారి చెప్తున్నాం.